అట్టహాసంగా ఉషశ్రీ చరణ్ నామినేషన్. సత్యసాయి జిల్లా పెనుగొండ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ పార్టీకు చెందిన ఉషశ్రీ చరణ్ గురువారం నామినేషన్ వేశారు. ఉదయం తన క్యాంపు కార్యాలయం నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు భారీ జన సందోహం నడుమ ర్యాలీ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి అభివాదం చేశారు. అనంతరం ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ పత్రాలు సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ లీడర్స్, క్యాడర్, ప్రజలు అందరూ కలిసి భారీ ఎత్తున నామినేషన్ వేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఖచ్చితంగా పెనుగొండ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో ysrcp విజయం సాధిస్తుంది. అభివృద్ధి సంక్షేమ సామ్రాట్ మన జగన్మోహన్ రెడ్డి ఇంకొకసారి ముఖ్యమంత్రి చేయాలని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల మంచి డెవలప్మెంట్ జరుగుతుందన్న నమ్మకంతోనే why not one seventy five దృఢమైన సంకల్పంతో నామినేషన్ కు ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన ఉషశ్రీ చరణ్.
లీడర్సు, క్యాడరు, ప్రజలందరూ కూడా కలిసి ఈరోజు మనము ర్యాలీతో వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. భారీ ఎత్తున నామినేషన్స్ అయితే జరిగింది. నిజంగా ఇంతమంది క్యాడర్తో, ఇంతమంది క్యాడరు, లీడర్సు వాళ్ళ ఆప్యాయత ప్రేమతో ప్రేమ మధ్యలో వచ్చి ఈరోజు నేను నామినేషన్స్ వేయడం నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఖచ్చితంగా ఈ యొక్క నియోజకవర్గంలో భారీ మెజారిటీతో ysrcp పార్టీ విజయం సాధిస్తుంది. ఎందుకంటే ఈరోజు నిజంగా మీరు కూడా ప్రెస్ వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు చూశారు, ప్రతి ఒక్కరు కూడా ఎంత ఉత్సాహంతో వచ్చినారు. అదేవిధంగా అభివృద్ధి మళ్ళా సంక్షేమ సామ్రాట్ మన జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొకసారి ముఖ్యమంత్రి చేయాలని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ అందరూ కూడా, మహిళ, రైతు, యువత, కార్మిక, కర్షక అందరూ కూడా సర్వతోముఖి అభియాన్ అయితే జగన్మోహన్ రెడ్డి ద్వారా జరుగు జరుగుతుంది అని నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు why not one seventy ఫైవ్కు one seventy five అనే ఒక దృఢమైన సంకల్పంతోనే ఈరోజు నామినేషన్ ర్యాలీలో కూడా పాల్గొన్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియచేసుకుంటూ, రాబోయే రోజుల్లో అయితే పెనుగొండ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం డెఫినెట్లీ తాగునీటి మళ్ళీ సాగునీటికు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రాజెక్ట్స్ని పూర్తి చేసుకుంటూ కూడా చెరువులకి ఎక్కడెక్కడ అవసరం ఆడ నీళ్లు కూడా మనము తేవడం కూడా జరుగుతుంది. IT హబ్గా కూడా పెనుగొండ నియోజకవర్గంకు డెఫినెట్లీ మంచి ఒక డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. ఎందుకంటే డెవలప్మెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే డెవలప్మెంట్. అదేవిధంగా ఇండస్ట్రీస్ కూడా తీసుకొని వచ్చే ప్రయత్నం కూడా చేస్తాం.